ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము వెంగమాంబ హారతి అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో భక్తురాలైన తరిగొండ వెంబ వెంగమాంబ గారు వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా ముత్యాల హారతి అనేది ఇచ్చారో మనం ఈరోజు తెలుసుకుందాము. మామూలుగా మనకి ఏదైనా పెళ్లి సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, చెప్పుకోలేని బాధలు పక్కన వాళ్ళకి కానీ, తోడు తోబుట్టు వాళ్ళకి కానీ, ఎవరికి చెప్పుకోలేని బాధలు మన మనసులో ఉంటే స్వామివారికి అందరు పడుకునే పడుకునే ముందు అంటే మనం నిద్రించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఏ నియమాలు లేవండి. బ్రహ్మచార నియమాలు కానివ్వండి, ఎటువంటి నియమాలు స్వామివారికి ఏం పట్టించుకోడు స్వామి. స్వామివారు తొలి ఏకాదశి రోజు ఇంకా నిద్రపోతారు కదా, మహావిష్ణు స్వరూపంలో స్వామివారు నిద్రిస్తారు. అందుకని ఈ లోపల నలభై ఒక్క రోజు అంటే స్వామివారు నిద్రలో ఉంటారు కాబట్టి మన మొర ఆలకిస్తాడు. అందుకని నలభై ఒక్క రోజు మీరు ముత్యాల హారతి కానీ స్వామివారికి ఇస్తే మీకు అమితమైన మంచి జరుగుతుందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చేస్తున్నాను, ముత్యాల హారతిలో ఉన్నాను. ఎయిత్ డే అండి ఈరోజు. నాకైతే చాలా అనుభూతి వస్తుంది. స్వామివారిని చూస్తే కళ్ళే సరిపోవడం లేదు. నేను నీట్గా అలంకరించుకొని స్వామివారికి ముడుపు, కాయిన్స్ ముడుపు అనేది కట్టానండి. నలభై ఒక్క రోజులు చేయాలని కాదు, నేను త్రీ ఇయర్స్ తిరుపతిలో ఉన్నాను. తర్వాత ఇంక దర్శనానికి కూడా వెళ్ళలేకపోయాను. స్వామివారు నన్ను ఎందుకు రప్పించుకోలేదు అని అడిగాను స్వామివారిని. స్వామి, నా జీవితం ఇలా అయిపోయింది, మీ దగ్గర ఉన్నప్పుడు బాగున్నాను, ఇక్కడ దూరంగా వచ్చేసాక నా పరిస్థితి ఏం బాగలేదు, నాకు ఒక మార్గం చూపించండి నాయన సక్సెస్ అయ్యేదానికి అని చెప్పాను. సో నాకు ఏడు రోజుల్లోనే మనశ్శాంతి, అంత ఊపిరి పీల్చుకున్నంత, ప్రాణం లేసినంత పని అయిందండి. అంత అనుభూతి కలిగింది నాకు. దేవుడి విషయంలో ఎవరు అబద్ధాలు చెప్పరు. మీరు కూడా చేసి చూడండి. ముత్యాలు ఉంటే ముత్యాలు వేయండి, లేదంటే నేను మట్టి దీపంలో స్వామివారికి నలభై ఒక్క రోజు ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఒక ముడుపు అనేది కట్టుకోండి. పదకొండు రూపాయలు కానీ, యాభై నాలుగు కానీ, మీకు శక్తి తగ్గట్టు ముడుపు అనేది కట్టుకొని స్వామివారికి ఏకాదశి లోపల స్వామివారికి ముత్యాల హారతి అనేది స్టార్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. నేను మాటిస్తున్నాను. స్వామివారు ఎప్పుడు మీతోనే ఉంటారు. ఎలా చేసుకోవాలో మీకు నియమాలు కూడా ఏం అవసరం లేదండి. బ్రహ్మచారం పాటించిన అవసరం లేదు, నాన్ వెజ్ సంబంధం లేదు. కానీ నేనైతే పాటిస్తున్నాను. చాలామంది చెప్పారండి. చెప్పినా కూడా నాకు ఎందుకు అనిపించలేదు. నేను శనివారం మాత్రం మామూలుగానే నార్మల్గానే నీసు మానేస్తాను. సో నేను నీసు ఒకవేళ తిన్నా కూడా హెడ్ బాత్ చేసేసుకొని ముత్యాల హారతి నలభై ఒక్క రోజులు ఉండొచ్చండి. Thank you for watching my video.